హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో గుత్తి కాకరకాయ ఫ్రై ఎలాగో చూద్దాము. అంటే మసాలా పెట్టుకుని చేసుకునే కాకరకాయ అనమాట. గుత్తి కాకరకాయ లేదా కాయలు కాయలతో వేయించుకునే కాకరకాయ అని కూడా అంటారు. Anyway, welcome back my channel Mars garden world. First time నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. Anyway, welcome back my channel. ముందుగా మనము కాకరకాయలు అనేవి మా గార్డెన్లో చక్కగా హార్వెస్ట్కి వచ్చాయండి. టెర్రస్ గార్డెన్లో అవి నేను కట్ చేస్తున్నాను. ఇవి వైట్ కాకరకాయలు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. స్మాల్ సైజ్ అనమాట, బాగా బిగ్ సైజ్ కాకుండా మిడిల్ సైజ్, బాగా చిన్న సైజ్ కాదు, అట్లా అని బాగా పెద్ద సైజ్ కాదు, మిడిల్ సైజ్ కాకరకాయలు చాలా బాగుంటాయి ఇవి ఫ్రై చేసుకోవడానికి కాయలు కాయలు. ఇప్పుడు మనం వీడియోలోకి అయిపోతే వెళ్ళిపోదాం. ముందుగా మనము కాకరకాయలని చక్కగా ఇలా ఘాట్లు పెట్టుకొని క్లీన్ చేసి నీట్గా కడిగేసుకున్న తర్వాత ఘాట్లు పెట్టుకొని ఉంచుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనము కాకరకాయల్లోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్పు శనగపప్పు, ఒక 5-6 ఎండుమిర్చి వేసుకున్నాము. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పావు కప్పు పెసరపప్పు కానీ లేదంటే మినపప్పు కానీ వేసుకోవచ్చు. నేను పెసరపప్పు వేసాను. 4-5 గబ్బాలు వెల్లుల్లిపాయలు వేసి ఒకసారి తిప్పుకున్న తర్వాత ఒక చిన్న 2-3 రేకులు చింతపండు వేసుకున్నాను. తర్వాత ధనియాలు అన్నమాట, ఒక స్పూన్ ధనియాలు, ఒక 2 స్పూన్లు వచ్చేటప్పటికి వేరుశనగ పప్పులు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ వీటిని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నామండి. ఫ్రై చేసుకుని పక్కకు తీసుకున్న తర్వాత ముందుగా మనము ఘాట్లు పెట్టుకొని ఉంచుకుని కడుక్కొని ఉంచుకున్నాం కదా కాకరకాయలు, వాటిని వేసేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకోవాలి నూనెలో వేసుకుని, డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై అన్నమాట. 2-3 స్పూన్లు నూనె వేసుకొని చక్కగా ఇలా వేసి మగ్గబెట్టుకునే లోపు మనము ఈ ముందుగా మసాలా ఉంది కదా, అది ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకున్నాము. గ్రైండ్ చేసి పక్కనైతే పెట్టుకుందాము. ఈలోపు కాకరకాయలు అనేవి చక్కగా ఇంకొక వైపుకి తిప్పుకొని మళ్ళీ ఫ్రై చేసుకున్నారు అంటే రెండు వైపులా చక్కగా రెడ్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మసాలా అయితే మిక్సీ జార్లో వేసుకుని పెట్టుకున్నాం కదండి. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, శనగపప్పు అవన్నీ అది మిక్స్ చేసుకుని దీంట్లో చక్కగా కాకరకాయలో పెట్టేసుకున్నాము. ఇప్పుడు గుత్తి కాకరకాయలు రెడీ అయిపోయినాయి. ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకుని నూనెలో ఇలాగ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇది గ్రేవీకి బాగుంటుంది ఇలా వేసుకుంటే. కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు మనము కాకరకాయలో అంతకుముందు ఉప్పు కారం మిరపకాయలు వేసాం కదండి మసాలాలో. ఇప్పుడు ఈ ఉల్లిపాయకి సరిపడా పైన కాకరకాయకి చేదు లేకుండా సరిపడా ఉప్పు కారం అనేది చక్కగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకుని ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ముందుగా మనం మసాలా పెట్టి ఉంచుకున్న కాకరకాయలు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలా బాగా అది వాటికి ఆ ఉప్పు కారం పైన కూడా పడుతుంది. లోపల మసాలాలో ఎలాగో ఉప్పు కారం ఉంది కాబట్టి కాకరకాయ అనేది ఇలా చేసుకుంటే అస్సలు చేదు లేకుండా చాలా బాగుంటుంది. మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా పొడి, ఆ పొడి ఒక 4 స్పూన్లు దీనిలో వేసుకుంటే చక్కగా అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీలాగా చాలా బాగుంటుంది అన్నమాట. ఆ పొడి కలుపుకొని ఇలాగా ఒకసారి కలిపేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత, ఆ పొడి వేసుకున్న తర్వాత చూసారు కదా, గుత్తి కాకరకాయ లేదా కాయలు కాయలు కాకరకాయ అనేది రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఇలా ఉట్టిగా కలుపుకొని చక్కగా ఉల్లిపాయ గ్రేవీ, ఆ పొడి గ్రేవీ ఉంది కాబట్టి అలా కలుపుకొని తినేసారు అంటే యమ్మీ యమ్మీగా అంత టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఎంకరేజ్మెంట్ కోసం. చూసారు కదా, గుత్తి కాకరకాయ కర్రీ అయితే చాలా చక్కగా రెడీ అయిపోయిందండి. ఇలా ట్రై చేసి చూడండి, అసలు చేదు అనేది ఉండదు. Anyway, thank you for watching.